అందరికీ నమస్కారం అండి. దివ్యాత్మ స్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, నా పేరు వాసండి, మాది వెస్ట్ గోదావరి తణుకు. నేను గత 15 సంవత్సరాల నుంచి ఈ వశిష్ఠ గౌతమిలో నా వల్ల ఈ వర్క్ నేను చేస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా ట్రస్ట్ తరఫున పనిచేయడానికి నేను వారికి ఇష్టపూర్వకంగా నేను సిద్ధంగా ఉన్నాను. ఉభయ గోదావరి జిల్లా pyramid మాస్టర్లు మరియు అందరి యొక్క సహకారంతో ఈ వశిష్ఠ గౌతమి pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం నందు ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి వాస్తవాన్ని చూడండి. అందరూ ఇక్కడ చూసి ఈ ఉగాది ఉత్సవాలను మనందరం కూడా ఆస్వాదించుకుందాం. గురువుగారి ఆశయానికి అందరం పనిచేద్దాం. ఆ భాగంలో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా అద్భుతంగా గత 3 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ముందుగానే అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నాయి. భోజన వసతి కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, రిసెప్షన్ అన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా యావత్ pyramid ప్రపంచం అంతా కూడా వశిష్ఠ గౌతమికి వచ్చి ఈ యొక్క pyramid నిర్మాణంలో భాగస్వాములు కావాలని, ఇక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా పర్యవేక్షణ చేయాలని, అలాగే గోదావరిలో కూడా స్థానానికి అద్భుతంగా ఈరోజు గోదావరి మహాతల్లి మనకు కూడా అవకాశం ఇచ్చింది. మంచి అవకాశం, అందరూ ఫ్రీగా స్నానం చేయొచ్చు ఈసారి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుని వశిష్ఠ గౌతమి నిర్మాణంలో కూడా అందరూ భాగస్వాములు అవుదాం. ప్రతి ఒక్కరూ కూడా రావాలని, ఈ యావత్ గురువుగారైన పత్రిగారి ఆశయ సాధనలో మనందరూ భాగస్వాములు అవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you master.